హృదయాడికి పటా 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 వాయించేస్తుంది, బొగ్గు మీద కొట్టేస్తుంది. సూపర్. ఇలాంటి ఛాన్స్ రావాలని కోరుకుంటున్నారా ఎవరైనా నువ్వు? ఎందుకంటే సారీ నేను కామెంట్ బాక్స్. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలా నిన్న నేను వీడియో పెట్టాను, అంటే నాది రివీల్ చేసినందుకు, అంటే చెప్పాను, ఇంకా రివీల్ కూడా చేయలేదు, అది ఇంకా రివీల్ చేస్తాను. చేసినందుకు చాలామంది చాలామంది అంటే నన్ను అంటే కామెంట్ పెట్టలేకపోయారు, కానీ ఆ లైక్స్ రూపంలో నాకు వాళ్ళ ప్రేమను అందించారు. Thank you, thank you so much అండి. నా జర్నీలో మీ అందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ అంటే సజెషన్లోకి వస్తుందండి, యూట్యూబ్ సజెషన్లోకి, అప్పుడు మనది వైరల్ అవుతుంది అనమాట వీడియో. అందుకు ఈరోజు కిట్టుగాడు ఒక వీడియో తీ పెట్టాడు చూసారా, ఎందుకు పెట్టాడు అని అంటే దానికి రీజన్ కూడా ఉంది. నిన్న లల్లి అక్క వీడియో తీశారనమాట. అంటే వీడికి నాకు ఎవరో అంటే లల్లి అక్క చెప్పారనమాట, నాకు ఎవరో చెప్పారు అంటే నాకు దగ్గర వాళ్ళే నాకు చెప్పారు ఏమని, వీడికి ఆల్రెడీ ముందు వాళ్ళు వాళ్ళ అత్తోరింటికి ఎందుకు వెళ్ళడంటే వీడికి ఆల్రెడీ వాళ్ళ ఊర్లోని ఎవరో ఒక అమ్మాయితోని లింక్ ఉంది, దాని తర్వాత ఏమో దీన్ని ఖరీదని చేసుకున్నాడు. అయితే ఖరీద ఏమో చేసుకోవడం వల్ల అదేంటది వాళ్ళ మామ ఏమో ఇంటికి రావద్దన్నాడు. ఎందుకంటే ఆ పిల్లతో అన్నీ అయిపోయి, అన్నీ అంటే అన్నీ అయిపోయి, కానీ అయినా కూడాను ఇంక పెళ్ళి చేసుకున్నా కూడా ఆ పిల్లతోనే తిరుగుతున్నాడు. అందుకనేసి వాళ్ళ మామేమో ఇంటికి రావద్దు అని చెప్పారని లల్లి అక్కకి ఎవరో చెప్పారు కదా. ఆ వీడియో లల్లి అక్క చేస్తే లల్లి అక్క వీడియోస్ వీడు కంపల్సరీ చూస్తాడండి. ఎందుకంటే అంటే నాకు ఎలా తెలిసిందని అంటే ఒకసారి తిట్టి పెట్టాడనమాట. అప్పుడు నేను అనుకున్నా, ఓకే లల్లి అక్కనే తిడుతున్నాడు ఈ వెధవ, వేస్ట్ ముండా కొడుకు, వేస్ట్ బేవర్స్ లంగా కొడుకు అని అప్పుడే అనుకున్నాను. వీడేమో ఇప్పుడు వీడియో పెట్టాడనమాట. అయితే వీడేమో ఇప్పుడే ఒక వీడియో వదిలాడండి. ఆ వీడియో ఏంటంటే వీడికి ఎవరితోనో సంబంధం ఉన్నట్టు, వీడింట్లో బంగారం తీసుకొని వెళ్ళి దానికి ఇస్తున్నట్టు, పెళ్ళమేమో ఆపుతున్నట్టు, ఇంకేమో బరానాగడు ఉన్నాడు కదా వాడు కూడా ఆపుతున్నట్టు, అంటే మా ఇద్దరిని విడగొట్టడానికి కారణం నువ్వే అయినట్టు, ఇవన్నీ క్రియేట్ చేశాడండి. లల్లి అక్క వీడియో కంపల్సరీ చూస్తాడండి, నాకు తెలుసు ఆ విషయం. లల్లి అక్కకు కూడా తెలుసు ఆ విషయం, వీడు అంటే లల్లి అక్క వీడియోస్ చూస్తాడు అనేసి. ఒకసారి చాలా ముందు చాలా ఘోరంగా అంటే ఘోరంగా తిట్టాడు. నీకు అదే కదా ఒక యాక్టింగ్ చేసి ఆడికి ఆ యాక్టింగ్ వీడియో కానీ మీరు ఎవరైనా చూసారంటే వాడికి చడా మడా ఎన్ని తిడతారో తిడతారు. నీకు అవుతాదిలే, నీకు లాయర్ మామ వస్తాడులే అని పెట్టాడండి. వేస్ట్ ఎల్ కొడుకు. అయితే చాలా దరిద్రంగా పెట్టాడనమాట. వీడు ఇప్పుడు వాడు ఆ లల్లి అక్క ఇది కొంచెం రివీల్ చేసింది కదా, వీడు మొత్తం అంతా సీన్ మొత్తం ఇచ్చేసి ఏ వీడియో పెట్టాలో వీడికి అర్థం కావట్లేదు. ఇప్పుడు లల్లి అక్క తీసింది ఒక వీడియో, ఆ వీడియోకి అంటే సరే ఎలాగో తీసింది కదా, ఎలాగో చేశారు కదా అని ఈడిప్పుడేమో దీన్ని వీడియోలోనే పెట్టాడండి. కావాలంటే లల్లి అక్క వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. కర్రీబొగ్గు మరీ ఓవర్ యాక్టింగ్ చేసేస్తుంది. ఏటో ఏటో దాగో పెడుతున్నావు, ఏదో శుక్రవారం పూట బంగారాన్ని ఎందుకు తీసుకెళ్తున్నావు, ఏటి తీస్తున్నాడో దానికి తెలీదు, అదంతా ఏమో వేషాలు. సరే అవన్నీ పక్కన పెట్టండి. వీళ్ళు వీడియో చేస్తుంటే నిజంగా పిల్లలు ఉంటే ఇంట్లోని జస్ట్ ఎక్కువగా కాదండి, మనం కేకలు వేసుకుంటేనే పిల్లలు భయపడి చాలా ఏడుస్తారు. అది పిల్లలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ వీళ్ళు వీడియోస్ చేస్తుంటే వీళ్ళు చెత్త దింగిడి వీడియోస్, వీళ్ళు గొడవలు ఆడింది, లాక్కునేది, పీక్కునేది, తన్నుకునేది వీడియోస్ చూస్తుంటే ఆ పిల్లలు అక్కడి నుంచి ఏడుస్తున్నారు చూడండి, చాలా బా ఎంత దారుణంగా ఏడుస్తున్నారంటే. కానీ కనీసం ఎవరైనా పిల్లల్ని పట్టించుకున్నారా? పట్టించుకోరు. ఆ కర్రీబోకుదంది అసలు గొడవాడుతున్నట్టుంది, చూస్తున్నారా ఎలా నవ్వుతుందో, క్లియర్గా అర్థమైపోతుంది అది నవ్వుతుంటుంది, వీళ్ళందరూ చేస్తుంది డ్రామా అనేసి. వాడికి కూడా తెలుసు మనందరికీ అర్థమవుతుందని, అయినా కూడా వాడు పెడుతున్నాడు. ఇదే డ్రామా మనం చేయండి, అసలు ఎవరు దేకరు. గమనించండి, ఆ పిల్లలు వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నప్పుడు ఏడవడం లేదు అంటే బరానాగాడు పిల్లల దగ్గరే ఉన్నాడనమాట. అందుకు ఆ పిల్లలు ఏడవడం లేదు. పిల్లలు ఎవరో ఒకరు ఉన్నారు కాబట్టి ఆ పిల్లలు కూడా అంటే పిల్లలకి వాళ్ళకంతా అంటే చెడు మంచి, ఏ టైంలో ఏడాలి ఏ టైంలో ఏడకూడదు అదంతా వాళ్ళకి తెలియదు కదండి. వాళ్ళ దగ్గర ఎవరో ఒకరు ఉంటే చాలు, వాళ్ళకి ధైర్యంగానే ఉంటుంది. పిల్లలు దగ్గర బరానాగాడు ఉన్నాడు, అందుకని వాళ్ళు ఏడవట్లేదు. బరానాగాడు వీడి దగ్గరికి వచ్చిన తర్వాత చూడండి ఎలా పెట్టి ఎంత గుక్క పెట్టి ఏడుస్తున్నారో పిల్లలు, అప్పుడు తెలుస్తుంది మీకు. వాడు దానికి ఇలా బుగ్గ మీద నుంచి ఇలా తోస్తే అదేమో ఇలా నవ్వుతుంది చూడండి. ఇది ఇక్కడ నేను మీకు పెడుతున్నాను అనమాట, తమ్నైల్లో పెడతాను. ఏంటి నవ్వుతుంది. ఇంకేమో వీడేమో వెధ వేషాలు వేస్తున్నాడు. అవునరా వేస్ట్ నా కొడక, చెత్త ముండా కొడక, వేస్ట్ బేవర్సోడా, ఎంత దరిద్రమైన వీడియోస్ చేస్తున్నావురా, ఏదుందో నీ లైఫ్లో చూపిస్తున్నావు, చక్కగా ఇల్లు కట్టుకుంటున్నావు, అందరు డబ్బులు దొబ్బి ఏంటి ఇల్లు కట్టుకుంటున్నావు, అదంతా చూపిస్తున్నావు, అదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఏం వీడియోస్ పెట్టాలా అని అర్థం కాలేదు ఈ వేస్ట్ బొకడాగడికి. అర్థం కాక ఇప్పుడు అక్క తీసింది కదా దాని మీద సరే అక్క ఆవిడ తీసింది కదా నేను కూడా వీడియో, వీడికి మనం ఐడియాలు ఇస్తున్నట్టుంది, నిజంగానే చెప్తున్నాను. నారాయణగాడు బయటికి వెళ్ళాడంటండి, కనీసం డోర్ సౌండ్ కూడా రాకుండా ఏంద్రా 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 అనుకుని వచ్చి కొడుతున్నాడంట. చూసారా ఏమి డ్రామాలు వేసారా బాబోయ్, నవ్వలేక నవ్వలేక చచ్చిపోతున్నావురా నాయనా.
నీ అయ్యా ఎందుకురా ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేసి మాకు ఎర్రి బాగులు చేస్తున్నావురా. అక్క లల్లి అక్క కూడా ఈ వీడియో చూస్తుంటే లల్లి అక్క కూడా చూడండి, మీరు వీడియో తీశారు, ఆడికేమో ఐడియా వచ్చేసింది ఆడికి, ఇంకేమేం తీస్తాడో. తీరా తీరా బాగా తీరా. డోర్ సౌండ్ కూడా రాలేదు. వీడు ఆ వరణగాడు ఇద్దరికెదురు ఒకటే నిక్కర్లు వేసుకుంటారు కదా, షార్ట్ చాలా షార్ట్గా ఉంది గురు, మరి షార్ట్ కొంచెం లెంత్ పెంచితే బాగుంటుంది. ఎందుకంటే యూట్యూబ్ జనాలు చూడలేక వస్తున్నారు, ఆడవాళ్ళు మెయిన్. ఏంటి మీ షార్ట్లు వీడియోలు చూడలేక వస్తున్నాం. ప్లీజ్ దయచేసి కొంచెం ఒక రెండు అంగుళాలు పెంచవా ప్లీజ్. దరిద్రగొట్టోడా, వేస్ట్ ఫెలో, బోషిడి నా కొడక. మాత్రం బాగా గమనించండి, ఇదే వంక అనుకోని కరుదే అడికి పటా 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 వాగించేస్తుంది, బొగ్గు మీద కొట్టేస్తుంది. సూపర్. ఇలాంటి ఛాన్స్ రావాలని కోరుకుంటున్నారా ఎవరైనా? నువ్వు ఎందుకంటే సారీ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నాను, అందుకనేసే మీకు అంటే మీ ఒపీనియన్ ఏంటో నాకు తెలీదు. రేపు నేను లైవ్ చేస్తాను, అప్పుడు నాకు చెప్పండి. కామ్ ఇదే అదేంటిది, ఎవరైనా ఇలాంటి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారా ఫ్రెండ్స్? ఇరక్కొడుతుంది అది. ఏంటి ఆడు పెట్టింది ఏదో పెడుతుంటాడు ఆడు కూడాను, వేస్తుంది ఇంకంతే. చూడండి వీడియో తీస్తున్నప్పుడు ఇలా చూస్తుంది కెమెరా దిక్కు చూసారా? వీడియో పెట్టి అన్ని ప్లానింగ్లు చేసి అన్నీ చేసి బాబా బాబా ఏమి నటిస్తున్నారు రా స్వామి, మీ నటనకి ఒక హ్యాట్స్ ఆఫ్ రా బాబు నిజంగా. ఛీ దరిద్ర గుట్ట ఎదవల్లారా, మీలాంటి బతుకు బురదలో పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారు దేనికిరా? ఏంటి అదేనా కనీసం చీపో అనేసి గట్టి గసిరితే వెళ్ళిపోతుంది, రెండు రాళ్ళతో తంతి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆ బురదలోకి రాదు. కానీ నువ్వు అలాంటోడివి కాదురా స్వామి, ఆ బురదలో పంది కన్నా ఘోరం. దానికి తిట్టినా కొంచెం సిగ్గు శరం ఉంటుంది. మా వీధిలో కుక్కలు ఉన్నాయిరా, గేటు దగ్గర వచ్చి కూర్చుంటాయి అన్నమాట. కూర్చుంటే వాటికి రెండు తిడితే వెళ్ళిపోతాయి, మళ్ళీ రెండోసారి రావు. అదే చెప్తున్నాను కదా, కుక్కల కన్నా విశ్వాసం, ఒక మర్యాద, ఒక పరువు ఉంటుంది. కానీ నీకు మాత్రం ఉండదురా స్వామి. నువ్వెన్ని చేసినా అన్ని చేస్తూనే ఉంటావు, చేస్తూనే ఉంటావు, తెలిసిందా? ఇప్పుడు నువ్వు నీలాంటి వేస్ట్ ముండా కొడుకు వీడియోస్, ఇలాంటి చెత్త వీడియోస్ పెట్టడం వల్ల నేను కానీ ఇంకెవరైనాను ఒక మంచి వీడియోస్ చేస్తున్నా కూడా జనాలు నమ్మడం లేదు. వీళ్ళు కూడా ఇలానే ఫేక్ వీడియోస్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ మా అంటే మేము ఏటి అనుభవిస్తున్నాం ఏటి అదంతా ఎవ్వరూ నమ్మడం లేదు. ఎందుకంటే వీళ్ళు కూడా ఇదే చేస్తున్నారు అనుకుంటారు. ఎవరైనా అంతే, జనాలకి తప్పు అనట్లేదు నేను. వాళ్ళు నువ్వు చేసే ఏదో ముండా పనులు, ఏదో బోసిడి పనులు అన్నీను జనాలు మేము కూడా అదే చేసామని అనుకుంటున్నారే, అదే మా బాధ. అందుకనేసి నీలాంటి వేస్ట్ ముండా కొడుకు కోసం వీడియోస్ చేస్తున్నాం మేము.